హాయ్ అండి అందరికీ. నరదిష్టికి నాపరాళ్ళే పగులుతాయి అంటారబ్బా. అలాంటిది మనం ఎంత చెప్పు మానవులం, మనుషులమే కదా మనం కూడా, మనకు కూడా ఎంతో దిష్టి ఉంటుంది. అందుకోసమే మనకి ఈజీ పరిహారం అయితే చెప్తున్నా వినండి. ఈ ముగ్గు అయితే వేసుకోండి, వారానికి ఒకటి రెండు సార్లు అయితే ఖచ్చితంగా ఈ ముగ్గు వేసుకోండి. మీ ఇంటి మీద ఉన్న దిష్టి, మీ మీద ఉన్న దిష్టి ఖచ్చితంగా పోతుంది. నరదిష్టి ముగ్గబ్బా ఇదైతే చిన్నప్పుడు మా అమ్మమ్మ అయితే చెప్పేది, పాతకాలం ముగ్గు ఇది, ఇప్పుడు వచ్చిన ముగ్గు కాదు, ఇప్పుడు మేము పెట్టిన పేరు కాదబ్బా, అప్పటి నుండి ఉన్న పేరు ఇది. ఈ ముగ్గు వేసుకుంటే ఏంటంటే మన ఇంటి ముందు ఈ ముగ్గు ఉంటే ఎవరైనా ఈ ముగ్గు చూస్తే మాత్రం మన ఇంటి ముందు ఇంటి మీద ఉన్న నరదిష్టి అయితే పోతుంది అని అయితే అమ్మమ్మ చెప్పేది. అందుకోసం మీ అందరికి కూడా చెప్తున్నా. ఇదైతే మెయిన్ అయితే సండే రోజు అయితే వేసుకోండి అబ్బా. మీ ఇంటి ముందు ఏదైనా దిష్టి ఉన్నా, మీ మీద దిష్టి ఉన్నా ఖచ్చితంగా అయితే పోతుంది. అందుకోసమే చెప్తున్నా. నేనే కాకుండా మీరు కూడా వేసుకుంటే బాగుంటుంది కదా, అందుకోసమే మన వాళ్ళందరికి చూపిద్దామని అయితే ఈ ముగ్గు వేసుకొని వచ్చిన. చూడండి సింపుల్ అబ్బా, ఏం లేదు. సెవెన్ డాట్స్ పెట్టేసి మళ్ళీ మధ్యలో మిడిల్లో వన్ వచ్చే వరకు అయితే పెట్టాలి. అది కూడా వన్ సైడ్ పెట్టుకోవాలి, టూ టై టూ సైడ్స్ అయితే పెట్టలేదు. చూడండి మీరైతే బాగా అబ్జర్వ్ చేసి అయితే మీకు ఈ ముగ్గు అర్థమవుతుంది. ఈజీగా సింపుల్గా మస్తు ఉంటుందబ్బా, వేసుకోండి. అలాగే దిష్టి అంతా తీసేసుకోండి, ఓకేనా? నా ముగ్గు నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి అబ్బా, ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఎవరికైనా ఈ ముగ్గు యూజ్ అవుతుంది అనుకుంటే మాత్రం ఖచ్చితంగా లింక్ షేర్ చేయండి, ఓకేనా? లింక్ షేర్ చేయడం వల్ల వాళ్ళు నేర్చుకుంటారు, అలాగే నాకు యూజ్ ఉంటుందబ్బా. కొంచెం అర్థం చేసుకోండి కదా. ఎలా ఉంది నా ముగ్గు నచ్చితే మాత్రం కామెంట్ చేయండి. లైక్ చేయడం అయితే మర్చిపోకండి అబ్బా. వ్యూస్ వస్తున్నాయి కానీ లైక్స్ అయితే ఇవ్వట్లేరు, ఏంటో. అయినా మా అలాంటి కష్టపడే వాళ్ళకు లైక్స్ వ్యూస్ రావులేండి, అంతే కదా. సరే కానీ అందరు ఎక్కడి నుండి చూస్తున్నారు అంటే మీరు ఏ డిస్టిక్ ఏ విలేజ్ కొంచెం కామెంట్ చేయండి కదా. నా వీడియోస్ ఎంతవరకు వెళ్తున్నాయో నేను కూడా తెలుసుకోవాలి కదబ్బా. తెలుసుకుంటా నా వీడియోస్ ఎంతవరకు పోతున్నాయి ఏంటి అనేది నేను కూడా తెలుసుకుందామని అడుగుతున్నా. జర మీ ఊరు పేరు కామెంట్ చేయండి. Thank you for watching. Bye friends.